Hi viewers, welcome back to channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? ఎంత బాగున్నారు? మీరు బాగుండి మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోకి పెడుతున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇంకా వసంత నవరాత్రులు అయితే మొదలయ్యాయి కదండి. ఫస్ట్ రోజు పూజ మా ఇంట్లో చాలా బాగా చేసుకున్నాం అనమాట. వాటన్నిటిని షేర్ చేయబోతున్నాను, చూస్తూనే ఉండండి. నేను మూడు నాలుగేళ్ల నుంచి స్టాండ్ కోసం అయితే చూస్తున్నా కదండి, ఎదురు చూస్తున్నా కదా, స్టాండ్ అయితే వచ్చేసింది అనమాట అమ్మవారి కృప వల్ల. అంతకుముందు ఇటుకలు పెట్టి వాటిపైన చెక్కలు పెట్టి వాటిపైన ఇంకో చెక్కలు పెట్టి మీరు చూస్తూనే ఉన్నారు. రెండు మూడు ఏళ్ళ నుంచి నేను నవరాత్రులు చేస్తూ ఉన్నప్పుడు అప్పుడుగా ఆ ఇటుకలు పెట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది. అయినా సరే అమ్మవారి పూజ చేసుకోవాలనే కుతూహలం అనమాట, బాగుండేదన్నమాట. అందుకని చెప్పేసి స్టాండ్ చేయించేసుకున్నాము ఈ సంవత్సరం. రెండు మూడేళ్ల నుంచి అనుకుంటున్నాం అనమాట, స్టాండ్ చేయిద్దాం, రెండు మూడు స్టెప్స్లో చక్కగా ఫస్ట్ స్టెప్లో అమ్మవారిని పెట్టుకోవచ్చు, తర్వాత కలిసము, తర్వాత శ్రీచక్రం పెట్టి పూజ చేసుకోవచ్చు అని అయితే అనుకుంటున్నాము. ఈ సంవత్సరం అది కుదిరిందండి. అది కూడా మీకు షేర్ చేయబోతున్నాను, చూస్తూనే ఉండండి వ్లాగ్ని. ముందుగా అందరికీ కూడా వసంత నవరాత్రుల శుభాకాంక్షలు అండి. ఆ లలితాదేవి మనందరిపైన కరుణ చూపాలని కోరుకుంటూ ఇంకా అమ్మవారిని అయితే చూసేద్దాం పదండి. మా ఇంట్లో అమ్మవారు ఎలా ఉన్నారనేది తర్వాత ఇంకా మిగతా విషయం. ఎప్పుడైనా సరే నవరాత్రులు మొదలవుతున్నాయి అంటే ముందు రోజు వినాయకునికి పూజ చేసేసి చక్కగా కంకణాలు అయితే పూజ అది చేసుకుంటాము. ఇంకా నవరాత్రులు రెండు రోజులు ఉన్నాయనగా మనకి స్టాండ్ అయితే వచ్చేసిందండి. నాలుగేళ్ల నుంచి మూడేళ్ల నుంచి అనుకుంటున్నాం కదా అమ్మవారికి ఒక స్టాండ్ చేయిద్దామని చెప్పేసి ఈయన వారం రోజుల నుంచి అదే పని మీద ఉన్నారనమాట. స్టాండ్ అనేది తెప్పించుకోవాలి చేయించేసి అని చెప్పేసి. ఎప్పుడు ఇటుకలు అది పెట్టడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. కింద రెండు స్టెప్స్ కూడా బయటకు తీసేయచ్చు అనమాట. ఇలా బయట వైపుకి పెట్టుకోవచ్చు, కావాలంటే లోపలికి తోసేయచ్చు.
మాకు ఈజీగా వస్తుందా?
వచ్చేద్దండి అంటే ఫస్ట్గా అది
సాయంత్రం పూట ఇవన్నీ పెట్టి లోపల వేసుకొచ్చాను పూర్తిగా.
అదిగోండి అదిగోండి ఏందనుకోండి, అదే కొంచెం కొంచెం
ఉండాలి ఉండాలి.
మాకు
పెట్టుకోవచ్చు, లేదు అంటే ఏం పరిస్థితి.
అది సుఖం ఇక.
దగ్గరగా అయితే చూసేద్దాం. ఇలా అయితే వచ్చిందండి స్టాండు, టేబులు. పసుపు కుంకుమ రాసేసి చక్కగా దానిపైన క్లాత్ అయితే వేసేసుకోవాలి. ఇది ఇనప స్టాండ్ కదండి, అందుకని చెప్పేసి దానికి పెయింట్ కూడా వేసేసారు, గ్రీన్ కలర్ వేయించారు ఈయన.
స్ట్రాంగ్గా కాఫీ పెట్టు.
వస్తున్నానండి, పెడతా.
మాట్లాడండి
దేవదాసు గారు తామర పూలు అయితే తెచ్చిపెట్టారండి. చాలా బాగున్నాయి అన్నమాట. లెక్క అయితే పెట్టలేదు మేము, వంద పైనే ఉంటాయి, నూట ఎనిమిది నూట ఇరవై అయితే ఉంటాయని అనుకుంటున్నాము. మొదటి రోజు పొద్దు పొద్దున్నే లేచేసి ఇలా పూజ అయితే చేసేసుకున్నాం అనమాట.
హృదయం పూజయామి. ఓం వైరాగ్యే నమః. ఓం
రాదు, తిడితే నాకు తిట్టినట్టే కనపడతాను నేను.
ఓం లలితాయే నమః. భుజద్వయం పూజయామి.
ఓకే.
ఓం స్వాహాయే నమః. కంఠం పూజయామి.
తర్వాత దుంకు
ఓం స్వదాయే నమః.
పింకు ఉందా, వైటా?
ముఖం పూజయామి.
వైట్
ఓం సునాసిక సునాసికాయే నమః. నాసికాం పూజయామి.
కనిపిస్తున్నారు అమ్మవారు. ఇలా ఈ విధంగా మా పిల్లలు కూడా సహకరించారండి. పువ్వులన్నింటినీ కూడా చక్కగా పెద్దవి చేసింది మా పిల్లలే అనమాట. పువ్వులన్నింటినీ ఒలిచి ఒక పక్కనైతే ఉంచారు. తెల్ల పూలు ఇది కూడా చూస్తున్నారు కదా, అన్నీ కూడా కలవ పూలు, తెల్ల పూలు, పింక్ కలర్ పూలు కూడా చాలా పెద్ద పెద్దగా వచ్చాయండి. చాలా బాగున్నాయి అనమాట. అమ్మకి మనస్ఫూర్తిగా పూజ అయితే చేసేసుకున్నాం ఈరోజు.
నందిని నందిత మేదిని విశ్వవినోదిని నందనుతే గిరివరవింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే.
వసంత నవరాత్రుల పూజే కాకుండా ఉగాది కూడా కదండి ఈరోజు, కాబట్టి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు, విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు అన్నమాట.
ఓం హ్రీం హ్రీం శ్రీం కైవల్యమయం నమః. ఓం ఐం హ్రీం శ్రీం హంసకలహం నమః.
ఉగాది పచ్చడి అయితే చేసేసుకుందాము.
ఓం హ్రీం హ్రీం శ్రీం నమః.
అరటి పళ్ళు, వేప పువ్వు, మామిడికాయలు, చింతపండు, కొత్త చింతపండు, బెల్లము, చెరుకు ముక్క, కొబ్బరికాయ, ఇలాగా ఇన్ని రకాలతో అయితే చేసేద్దాం మనం.
ఓం హ్రీం హ్రీం
ఉప్పు కారం అవన్నీ అయితే వేయనండి, ఇవి మాత్రమే మేము ఉగాది పచ్చళ్ళు అయితే వేసుకుంటాం, ఫస్ట్ నుంచి అలవాటు.
హ్రీం హ్రీం శ్రీం శ్రీ కమలే నమః. ఓం దుర్గే స్మటార్చిపీఠమశేషంతో స్వస్తే స్మటా మటే మటే వసుంధరాసి శ్రీం ఓం ఐం ఓం.
బాలా త్రిపుర సుందరి గై కోను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కోను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహములు అందముగా తీర్చమంటిని, సందేహములు అందముగా తీర్చమంటిని.
బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి, గాలలోల జాలమెలా దారి చూపుమా, గాలలోల జాలమెలా దారి చూపుమా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా,
బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, మాసకెక్కి ఉన్న దానవనసు నమ్మితి, రాసిగ సిరి సంపదలిచి బ్రోవమంటిని. మాసకెక్కి ఉన్న దానవనసు నమ్మితి, రాసిగ సిరి సంపదలిచి బ్రోవమంటిని. ఓం హ్రీం శ్రీ మనుచుమదిని తలచుచుంటిని, ఓం హ్రీం శ్రీ మనుచుమదిని తలచుచుంటిని. ఆపదలెడ బాపవ మామతివ సుందరి, ఆపదలెడ బాపవ మామతివ సుందరి. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. ఈ విధంగా మేము పూజ చేసేసుకొని నైవేద్యం పెట్టేసి అమ్మవారికి మేము ఉగాది పచ్చడి అయితే స్వీకరించామండి. ఈ విధంగా మా ఇంట్లో ఉగాది పండగ అనేది చక్కగా జరిగిందనమాట. మీ ఇంట్లో ఎలా జరిగింది అన్నది కామెంట్ రూపంలో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సాయంత్రం సాయం సంధ్య వేళలో ఇలాగ శివహారతి అయితే ఇచ్చేసామండి లలితా త్రిపుర సుందరికి. కలవ పూలతో పూజ అయితే చేసాం కదండి మార్నింగు. సాయంత్రం ఏంటంటే కలవ పూల రేకులతో అభిషేకం అయితే చేసాం అనమాట అమ్మవారికి, పూలాభిషేకం. ఎంతో మంచి సువాసన అయితే వస్తుందన్నమాట, చక్కని పువ్వులు కదా. ఈ విధంగా నలుగురం కూడా చక్కగా అమ్మ పూజలో నిమగ్నం అయితే అయ్యామండి. ఎంతో సంతోషం అన్నమాట.
లక్ష్మీ రావే మా ఇంటికి, వరలక్ష్మి రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి, వరలక్ష్మి రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి, క్షీరాబ్దిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్నా, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్నా, సూక్ష్మముగా మోక్షమునిచ్చు సుందరి బృందావనధారి, సూక్ష్మముగా మోక్షమునిచ్చు సుందరి బృందావనధారి, లక్ష్మీ రావే మా ఇంటికి. ఇక హారతులు ఇలాగ పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం చక్కగా ధూపం అయితే వేసామండి అమ్మవారికి. ధూప ప్రియురాలు కదా, చక్కగా సాంబ్రాణి అయితే వేసామన్నమాట. కొంచెం సేపు సాంబ్రాణి వేయంగానే ఇల్లం అమ్మవారు వచ్చి తిరుగుతున్న అనుభూతి అనమాట అండి. అంత బాగుందనమాట. నిజంగా నవరాత్రుల్లో చాలా నిదర్శనాలు జరుగుతూ ఉంటాయి, నిజంగా చెప్పడానికి ఇంకా లేదనమాట అండి. అమ్మ కరుణ అపారమండి, మనందరిపైన ఉండాలని ఇంకా కోరుకుంటూ ఈ వ్లాగ్ వచ్చేసి ఇంతేనండి. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఈ వీడియో మీరే కాకుండా అందరూ చూడాలి అని మీకు ఆలోచన అయితే ఉన్నట్లయితే లైక్ చేసేయండి, కామెంట్ కూడా పెట్టేయండి, బాగుందని బాగాలేదని, లేకపోతే మీకు నచ్చినట్లుగా శ్రీమాత్రే నమః సూపర్ అని కానీ అలా చేసినట్లయితే మీతో పాటు ఇంకో పది మంది ఈ వీడియోని అయితే చూడగలుగుతారనమాట.
ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ అయితే చేసేయండి. మీరు ఒక మెసేజ్ ఇచ్చినా పర్లేదండి, మీరు లైక్ చేసి మెసేజ్ చేసినట్లయితే ఈ వ్లాగ్ అనేది చాలా మందికి షేర్ చేయబడుతుంది. అలా చేయడం వల్ల మీరే కాదండి, వాళ్ళందరూ కూడా చూస్తారనమాట. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. Keep smiling.